రాజమహేంద్రవరంలో అక్రమంగా లిక్కర్ వ్యాపారం చేస్తున్న సిండికేట్ను సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అండగా నిలబడి ప్రోత్సహిస్తున్నారని, ఆయనను వెంటనే బర్తరఫ్ చేయాలని మాజీ ఎంపీ, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ డిమాండ్ చేశారు. ఆయన కనుసన్నల్లోనే టీడీపీ సిటీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న మజ్జి రాంబాబు మద్యం దుకాణాల యజమానులకు ఫోన్లు చేసి బ్రాండ్ల ధరలు పెంచుకుందామని, ఎక్సైజ్ అధికారులకు ఇవ్వాల్సినవి ఇవ్వడానికి సమావేశం పెడుతున్నట్లు ఫోన్లు చేస్తున్న ఆడియో బయటపడిందన్నారు. నకిలీ మద్యం వ్యాపారాన్ని అరికట్టాలని, బెల్ట్ షాపులను నిరోధించాలని, విచ్చలవిడిగా జరుగుతున్న అమ్మకాలను అడ్డుకోవాలని శుక్రవారం ఎస్పీ కార్యాలయంలో అదనపు ఎస్పీ ఎన్బిఎం మురళీకృష్ణను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పోలీసుల తీరును నిరసిస్తూ ఎస్పీ కార్యాలయం వద్ద బైఠాయించారు. ఈ వ్యవహారంలో టీడీపీ ఎమ్మెల్యేను సీఎం చంద్రబాబు బర్తరఫ్ చేయాలి, ఫోన్లో మద్యం దుకాణదారులతో మాట్లాడిన మజ్జి రాంబాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎక్సైజ్ అధికారుల ప్రమేయంపై కూడా విచారణ జరపాలన్నారు. పలువురు వైసీపీ నాయకులు ఆయన వెంట ఉన్నారు.
ఒక ఇష్యూ ఏంటంటే, మూడో అంశము బెల్ట్ షాపులు. కనీసం రిప్రజెంటేషన్ కూడా ఎస్పీ గారు తీసుకోకపోతే, పోనీ ఎస్పీ గారు లేకపోతే అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ కూడా నేను ఫోన్ కూడా చేస్తున్నాను ఎస్పీ గారికి, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లా. నిన్న రాత్రి కూడా చేసిన. అసలు ఎక్కడ ఇప్పుడు సమాజంలో ప్రజాస్వామ్యము బతకాలా అక్కర్లేదా? నిన్న డైరెక్ట్గా తెలుగుదేశము నగర అధ్యక్షుడు ఆడియో క్లిప్ దొరికింది, లిక్కర్ సిండికేట్లు నడుపుతున్నాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నార్త్ సిఐకి సౌత్ సిఐకి బ్రైబ్ చేస్తాము, వాళ్ళు ఇంత అడిగారు అంత ఇవ్వాలా, ఏ పరిధిలో ఆ పరిధిలో షాపుల దగ్గర బెల్ట్ షాపులు పెట్టుకోవాలా, ఇంకో షాపోడు ఈ పరిధిలో వచ్చి బెల్ట్ షాపులు పెట్టకూడదు, ఏమో ఏ బ్రాండ్లు ఎంతెంత అమ్మాలి, ఏ బ్రాండ్లు అంటే బ్రాండ్లు అంటే ఏంటి నాకు అర్థం కాలే, అంటే వీళ్ళు తయారు చేసే బ్రాండ్లా, ఆ బ్రాండ్లకి ఎంత రేట్ అమ్ముకోవాలి అంటే గవర్నమెంట్ నిర్ణయిస్తుంది కదండి ఎంఆర్పి రేట్లని.
కెమెరా వెనక్కి వచ్చావా? డిస్ప్లే వచ్చింది కొంచెం వెనక్కి.
అంటే ఈ బ్రాండ్లు ఏ రేట్లు అమ్ముకోవాలో సిండికేట్ 39 షాపులు కూర్చోవాలన్నారు. ఇప్పుడు 39 షాపులను రింగ్ చేసే అంత వ్యక్తులు ఎవరు ఉంటారండి? ఒకటి డైరెక్ట్గా ఉంటే ఎమ్మెల్యే మంత్రి లెవెల్లో ఇన్వాల్వ్మెంట్ కావాలి. అతను ఎవడు? అతను ఓ చిన్నోడు. అతను 30 రాజమండ్రి సిటీకి రూరల్కి, అంటే ఇటు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యేకి సంబంధాలు ఉన్నాయా? నేను అడుగుతున్నా, ఈ మనిషి ఎవరు మనిషి అసలు? ఇవన్నీ కూడా బయటికి రావాలి అని అంటే నిన్న ఆడియో క్లిప్ దొరికిన వ్యక్తికి లై డిటెక్ట్ చేయాలి.